అరే జరుగు.
మీరు రెంట్ తీసుకున్నారా? ఇదివరకు ఇలా హోటల్ ఉందా మరి? ఇదివరకు
అటు పట్టుకోండి సార్.
ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు.
అందరు ఉన్నారా?
మీ పేరమ్మా? రాజుడు బిడ్డ.
వీళ్ళు అడ్డం ఉండగానే అడ్డం ఉంటారు.
ఎన్ని తెస్తున్నావు?
ఇంకా కొద్దిగా వెనక జరుగు. మీకెళ్ళంతా మీరు కొద్దిగా
సంజయ్ అన్న.
మా మహిళా సంఘ సభ్యులందరికీ మీరే ప్రతినిధిగా ఉండి వారిని ముందుకు నడిపించవలసిందిగా కోరుతూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు గౌరవనీయులు మన తాజా మాజీ చైర్మన్ గారు శ్రీ హనుమాన్లు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
నాకు కూడా ఏదన్నా అవకాశం ఉంటే ఇప్పించండి అని చెప్పడం జరిగింది. మీరు పోయి సార్ను మన మెప్మా శ్రీనివాస్ సార్ను కలిస్తే మీకు పని అవుతుందని తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనకున్నటువంటి
మహిళా సంఘాలను బలోపేతం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృత నిశ్చయంతో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఆర్టీసీ బస్సులు ఇప్పించడం, వాటిని ప్రభుత్వమే లీజ్ తీసుకుని నడిపించడం కావచ్చు. అదేవిధంగా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి తాటిపల్లి లాంటి గ్రామంలో పెద్ద ఎత్తున 5 కోట్లతోటి సౌర విద్యుత్తు అందే విధంగా ఆ కరెంటును మళ్ళీ ప్రభుత్వమే కొని విధంగా కార్యక్రమాలు, దాంతో పాటుగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఎంబ్రాయిడరీ సెంటర్లు, రెడీమేడ్ బట్టల షాపులు, హోటళ్ళు, నూనె పట్టే మిషన్లు, పసుపు కారం పొడి అలాంటివి చేసే మిషన్లు కావచ్చు.
తెలంగాణ పిండి వంటకాలు మన పప్పాలంటాం, గారెలు అంటాం, స్వీట్లు అంటాం, అట్లాంటివి చేసి అంటే మహిళల ద్వారా ఏవి సాధ్యమైతే అవన్నీ కూడా చేసే విధంగా వివిధ రంగాలలో మహిళలను ప్రోత్సహించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అలా తీసుకుంటున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రామీణ మహిళా సంఘాలకు వస్తే పెద్దలు సీతక్క గారు మహిళా అభ్యుదయం గురించి నిరంతరం పాటుపడే సోదరి సీతక్క గారు కూడా గ్రామ గ్రామానికి కార్యక్రమాలు చేస్తారు. వివిధ హాస్పిటల్ దగ్గర ఏదైతే మంచి గిరాకీ ఉంటుందో అక్కడ, ఎందుకంటే వివిధ గ్రామాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు రెడీగా వంట చేసుకుంటే అవి ఉండయి, సడన్గా వస్తారు. అట్లాంటి వాళ్ళ కోసం సోదరి రష్మితకు ఈ క్యాంటీన్ మంజూరు అవడం చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి వచ్చిన సందర్భంలో చూడడం జరిగింది. మరి ఈ క్యాంటీన్లో వీలైనంత వరకు కాదు, కంప్లీట్గా, ఎందుకంటే ఇది మున్సిపల్ కమిషనర్ గారు ఏవో మెప్మా గారి నేతృత్వంలో నడుస్తుంది కాబట్టి డిస్పోజబుల్ అనేది ఉండకుండా స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు, గాజు అంటే పర్యావరణానికి నష్టం లేకుండా ఉండేటి వాడాలని చెప్పి ఈ సందర్భంగా సూచన చేస్తా ఉన్నా. ఎందుకంటే కొద్దిగా కష్టమవుతుంది కావచ్చు కడగడం అనేది, కానీ మనకు రీయూజబుల్ అనేది తప్పదు. ఇట్లా తీస్తాం అట్లా పారేస్తాం అంటే పేపర్ గ్లాసులు అంటారు, కానీ అవి పేపర్ గ్లాసులు కాదు, లోపల దిక్కు ప్లాస్టికే ఉంటుంది. ఆ ప్లాస్టిక్ మనం ఉడుకుడుకు ఛాయ్ పోసినప్పుడు కరుగుతుంది, కరిగి నోట్లకెళ్ళి కడుపులోకెళ్ళి కింది దాకా పోతుంది. వేరే అవయవాలకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. మనము భోజనాలకు పోతే ప్లేట్లలో పెడతారు, ఆకుపచ్చ రంగు కనబడతాయి, కింద పేపరే ఉంటుంది, మీద ఆకుపచ్చ దాని కింద కలర్కి పైన సన్న ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. అది కాలది, కరగది, మురుగది. కానీ ఉడుకుడుకు అన్నం ఉడుకుడుకు పప్పుచారు పోసుకున్నాక అది ఎగ్దం కరిగి మన కడుపులోకి మెల్లగా మెల్లగా దాని రేణువులు పోయి రెగ్యులర్గా అదే వాడితే క్యాన్సర్ అవుతుంది. అందుకని మొన్న ఇక్కడ క్యాన్సర్ క్యాంప్ పెట్టి ఇప్పుడు జగిత్యాల పెట్టినాం. క్యాన్సర్ బీమార్లు ఎక్కువవుతున్నాయి ఊహించని విధంగా. కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్తారు. ఇక అదేవిధంగా మీరు అందరు రాయికల్ పట్టణం అన్ని వాడలలోకి వెళ్ళి ఉన్నారు, ఇక్కడ నాయకులు ఉన్నారు. రాయికల్ పట్టణానికి నేను రాజకీయాలకు రాకముందేంది వచ్చింది ఏంది చూస్తున్నారు మీరు. ఎన్ని రోడ్లు అయినాయి, ఎన్ని బోర్లు అయినాయి, ఎన్ని డ్రైన్లు అయినాయి, బ్రహ్మాండమైన పార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కుల సంఘాలకు ఇచ్చినాం, గుళ్ళకి ఇచ్చినాం. ఆంజనేయ స్వామి గుడి కాడ గట్లే ఉండేనా, గుడికోట గుడి గట్లనే ఉండేనా? ఈ రకంగా ఒక్కటొకటి ఒక్కటొకటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంకా మున్ముందు కూడా పెద్ద ఎత్తున చేసుకున్నాం. 15 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు. 15 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు దీనికంటే ముందు నేను ముఖ్యమంత్రి గారు నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి కలవంగానే పాత పనులు చేసిన 3 కోట్ల బిల్లులు ఇచ్చి మళ్ళా 3 కోట్ల మంజూరు ఇస్తే మనం ఎంత పెద్ద పెద్ద మోర్లు కట్టాం. ఇంకా కట్టేది ఉన్నది, ఎందుకంటే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఈ పక్క అంతా లేవు. మరి అదేవిధంగా ఈ అభివృద్ధి ఇంకా నిరంతరం కొనసాగాలంటే మీరు అందరూ కూడా అంతకుముందు ఎట్లయితే నాకు మద్దతు ఇచ్చి నా అనుకునే వాళ్ళని మీరు గెలిపించారు, మళ్ళీ నన్ను గెలిపిస్తారు, మొన్న గెలిపించారు, మున్ముందు ఎట్లయితే అట్లా కానీ కలిసి నాతో కలిసి నడిచే వాళ్ళని, ముఖ్యమంత్రితో కలిసి నడిచే వాళ్ళను మీరు ముందరికి తీసుకెళ్తే మన రాయికల్ కూడా ముందరికి వెళ్తారు. అభివృద్ధి విషయంలో ఇక కులాలు మతాలు ఇంటి పక్కోడు ఇంటి ముందట పక్క పెట్టరు. ఏం చేస్తే మన రాయికల్ అభివృద్ధి అవుతుంది, ఏం చేస్తే మన ఇంటి ముందర సాఫ్ ఉంటుంది, ఏం చేస్తే మున్సిపల్ ఆఫీస్ అయింది, అయిందా లేదా, ఏం చేస్తే మనకు పార్క్ అవుతుంది, అట్లా ఆలోచించండి, అట్లా ఆలోచించండి. ఇప్పుడేం ఓట్లు లేవు కానీ చెప్తున్న విషయం, మీరు నిరంతరం కూర్చున్న కాడ ముచ్చట పెట్టాలి. మరి మీకోసం ఈరోజు మహిళల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం జగిత్యాలలో పెద్ద కార్యక్రమం ఉన్నా కానీ, నాకు కొద్దిగా కాళ్ళు నొప్పి ఉన్నా కానీ ఇంకో 15 రోజులు ఉంటుంది నొప్పి, అటెన్గా దేవుని దయ ఎట్లుంటుందో కానీ ఇంకో 15 రోజులు అయితే జాగ్రత్తగా ఉండాలన్నారు. అయినా కానీ నేను రావడం జరిగింది. ఈరోజు రష్మిత నేను మొదటిసారి చూడడం, వాళ్ళ భర్త కిరణ్ కూడా ఇవాళ నేను కలిసిన, దీంట్లో నా స్వార్థం ఏం లేదు. ఎందుకు వచ్చినా అంటే ఇప్పుడు నాకు ఓట్లు కూడా లేవు, ఉన్నా నేను నిలబడతానో నిలబడడం కూడా తెలియదు, మంచి విలేకరులు ఉండగా చెప్తున్నా. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ మన రష్మిత గారు, కిరణ్ గారు వాళ్ళ కుటుంబం మీకు స్ఫూర్తి కావాలి. ఏదో ఒక రకంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా వడ్డీ లేని రుణాలను పొంది మన మహిళలు సశక్తితోటి ఎదగాలి అనేదే నా ఆలోచన. దానికి అనుగుణంగా కొన్ని విషయాలు ఈ సందర్భంలో మాట్లాడాలని రావడం జరిగింది. ఈ క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన మెప్మా అధికారులకు, అదేవిధంగా సోదరి రష్మిత గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారు ప్రోత్సహించిన మహిళా సంఘ సభ్యులకు, నాయకులకు, నాయకురాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి రష్మితకు ఈ హోటల్ బాగా నడవాలన్న సంఘ సభ్యులకు నేను భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.